Hello guys,
Welcome to Canada Pavan Bhuvi Vlogs.
ముందుగా అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న చూశారు కదా మన వీడియో, ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేసుకున్నాము ఇంట్లోనే మంచిగా. అయితే మేము డాలరామా నుంచి తెచ్చిన క్లేని అది వాడి చేసామన్నమాట. నేను కూడా అంత ఎక్స్పర్ట్ని కాబట్టి దాన్ని ఏం టైం లాప్స్ తీసి ఎలా చేయాలనే వీడియో చేయలేదు. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని చూసి, ట్రెండ్ అవుతున్న వీడియోని చూసి చేశాను అనమాట. మాకు వచ్చినంతలో బాగానే వచ్చింది మంచిగా. సో అయితే వాళ్ళ పొద్దున్నే మేము లేసాము. ఇక్కడ మాకు ఫ్రైడేనే కెనడాలో వచ్చేసింది అన్నమాట Vinayaka Chavithi. So Saturday early morning 9-7 కల్లా అయిపోతుంది. సో సాటర్డే పూజ చేయడం కష్టమైద్దని చెప్పి ఫ్రైడే చేయడం మొదలుపెట్టాము. పొద్దున్నే లేచి తల స్నానం చేసేసేసి పూజకి మొదలు పెట్టడానికి వచ్చామన్నమాట పైకి నేను. కానీ ఫ్రైడే కాబట్టి వర్క్ కూడా ఉంటుంది. చూశారు కదా, కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి మధ్యలో వర్క్ కూడా చేయాల్సి వస్తుంది అటు ఇటు. అది పరిస్థితి. వీక్ డేస్లో కనుక పండుగలు వస్తే అది చేసుకోవాలన్నమాట. బంగారు తల్లి కూడా లేచింది. లేచి మంచిగా వచ్చి పైకి వచ్చి బంగారు తల్లికి సాంబార్ అవన్నీ కూడా చేయాలనిపించింది అనమాట. సో దానికి రెడీ చేసుకుంటుంది సాంబార్కి అవి. ప్లస్ పూజకి కూడా ప్రసాదం అవి చేస్తానంది. బట్ కాకపోతే సాంబారు ఇడ్లీలు వేసుకున్నాం నిన్న మేము. ఇడ్లీల కోసం అని చెప్పి సాంబార్ చేయాలని చెప్పి మెయిన్ అది వచ్చిందన్నమాట. ఆ సాంబార్ ఇప్పుడు చేయడానికి ఫస్ట్ రెడీ అవుతుంది. ఆ తర్వాత వెళ్ళి స్నానం చేసి వచ్చి పూజకు కూడా ప్రసాదాలు చేసిద్దంట. సో మేమేం చేసామంటే నిన్న నైట్ లేట్ అయిపోయింది మాకు గణేష్ని విగ్రహం చేసి, దానివల్ల కుదరలేదు మాకు క్లీనింగ్ అదంతా కూడా. సో డిష్ వాషర్లో ఉన్న సామాన్లు అవన్నీ కూడా ఇప్పుడే తీసాము. తీసి డిష్ వాషర్లో ఇప్పుడు కొత్త బ్యాచ్ అంతా వేసాము కడగడానికి కావాల్సినవి. సో దానివల్ల మాకు కొంచెం ఇంకా లేట్ అవుతుందన్నమాట పూజకి. ఇప్పుడు నేను చేస్తుంది అదే, ఇప్పుడు డిష్ వాషర్లో వేస్తున్నా. అక్కడ డిష్ వాషర్ ఉంది, డిష్ వాషర్లో పడేసేసి అన్ని డిష్ వాషర్లో రెడీ చేస్తున్నాం డిష్ వాషర్కి. బంగారు తల్లి ఏమో సాంబార్కి రెడీ చేస్తుంది. సో ఈ లోపల మామూలుగా నేను ఇంకా ఏంటంటే మా ప్లాన్ ఏమనుకున్నాం అంటే, మేము పొద్దున్నే లేచాక ఎలాగో మాకు ఇక్కడ కెనడాలో ఫుల్గా గరిక అంటే గడ్డి ఇవన్నీ ప్లస్ వేరే వేరే చెట్లు మనకి ఇప్పుడు ఇండియాలో అంటే మంచిగా ఎక్కడైనా కానీ ఏ ఊర్లో అయినా కానీ పొద్దున్నే వినాయకుడికి పత్రి తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మంచిగా పత్రి అన్నీ అమ్మేవాళ్ళు వాళ్ళు. ఇన్ని రకాల ఆకులని అవని ఇవని మొత్తం పువ్వులు అవి ఇవి. బట్ కెనడాలో ఆ సిచ్యువేషన్ ఉండదు కదా, అందుకని నేను పొద్దున్నే వెళ్ళిపోయి సైకిల్ వేసుకొని వెళ్ళి మంచిగా మా ఇంటి దగ్గరలోనే కోసుకొని వచ్చానమాట. కొన్ని వైల్డ్ రోజెస్ అవి ఇవి కనబడినాయి అన్నీ ఎత్తుక్కొని వెళ్ళి కత్తెర తీసుకొని వెళ్ళి మంచి కట్ చేసుకొని తీసుకొని వచ్చాను. మా ఇంటి పక్కనే ఒక 15 మినిట్స్లో సైకిల్ వేసుకొని వెళ్ళి అన్నీ అది ఇప్పుడు ఆ గ్రీన్ బ్యాగ్లు ఉన్నాయి కదా, ఆ బ్యాగ్లో పెట్టుకొని వచ్చాను. సో సైమల్టేనియస్గా అటువైపు బోనా ఏమో రెడీ చేస్తుంది సాంబార్కి. నేనేమో ఇక్కడ పూజకి సామాన్కి రెడీ చేస్తున్నాను. ఈ పీట అది మేము గృహప్రవేశం అప్పుడు కొన్నాం అనమాట. ఇక్కడ కృష్ణా కలెక్షన్స్ అని చెప్పి ఒక ఇండియన్ స్టోర్ ఉంది, పూజ సామాన్లు అన్నీ దొరుకుతాయి అక్కడ. సో అక్కడ కొనుక్కున్నాము. బట్ కానీ నేను పొద్దున్నే రోజు స్నానం చేయగానే వెంటనే దేవుడికి పూజ చేసుకుంటాను. సో వినాయకుడి పూజ చేయడానికి ఇంకా కొంచెం లేట్ అయింది కాబట్టి నేను వెనకమాల మెయిన్ మా పూజా మందిరంకి లో ఉన్న దేవుళ్ళందరికీ పూజ చేసేసాను, అదే దీపారాధన అక్కడ. సో దేవుడికి పూజ చేసుకొని దీపారాధన చేశాను. మధ్య మధ్యలో నేను అటు ఇటు పరిగెడుతుంది నా సిస్టమ్ దగ్గరికి. ఫుల్ ఫ్రైడే రోజు ఇవాళ మీటింగ్లు అవి ఇవి చాలా బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయన్నమాట నాకు, దానివల్ల అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది. బంగారు తల్లి ఏమో ఇండియాలో మాట్లాడుతుంది ఫోను, అందుకని చూపిస్తుంది అన్నమాట వీడియో. మా వినాయకుడిని చూపిస్తుంది. వినాయకుడిని ఇప్పుడే తీసాము. యాక్చువల్గా వినాయకుడిని నేను కింద మట్టి ప్లాట్ఫామే కదా, మట్టి కూడా కింద. సో అందుకని అది రేపు యాక్చువల్గా మళ్ళీ అది తీసుకొని వెళ్ళి తిరగడానికి అటు ఇటు నిమజ్జనం చేయడానికి వెళ్ళాలన్నా కానీ మట్టిది ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం కింద నేను ఒక చిన్న కార్డ్బోర్డు, ఆల్రెడీ మనకి ఇంట్లో ఏ ఒకటి వేస్ట్గా ఉంటాయి కదా కార్డ్బోర్డు, ఆ కార్డ్బోర్డ్ని కట్ చేసి దానికి లెవెల్లో కరెక్ట్గా ఆ కార్డ్బోర్డ్ని నేను ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట కింద ప్లాట్ఫామ్ కింద. సో ఆ ప్లాట్ఫామ్ మీద ప్లేస్ చేశాను. అలానే నేను వెళ్ళి తెచ్చుకున్న పత్రి అంతా అక్కడ వేసాను కదా, ఆ పత్రిలో కొన్ని ఎండిపోయినవి గడ్డి లాంటివి తెచ్చాను అనమాట. ఎండిపోయిన గోధుమ గడ్డి లాంటివి ఉంటే కనబడితే, సో ఆ గడ్డిని కూడా పీటకి కడుతున్నాను అనమాట, అటు ఇటు చూడడానికి బాగుండిద్దని. సో అలా కడతా ఉంటే మధ్య మధ్యలో నాకు ఇక్కడ కాల్లో మీటింగ్లో ఉన్న వాళ్ళు నన్ను పిలిచినప్పుడు నేను మళ్ళీ వెళ్ళి ఆడ మీటింగ్లో జాయిన్ అయ్యి మళ్ళీ వస్తున్నాను. సో వినాయకుడిని ఏమేం చేసామంటే ప్లాట్ఫామ్కి అక్కడ ఆ పీట మీద పెట్టి యాక్చువల్గా గరిక, యాక్చువల్ గరిక ఏంటంటే మామూలు గడ్డి మనకి ఇక్కడ దొరికింది ఫుల్గా, మా లాన్లోనే బ్యాక్ యార్డ్లో ఉన్న గడ్డి ఇప్పుడు ఇంకా పూర్తి సరిపోలేదనిపించింది నాకు. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే దేవుడికి జస్ట్ అది గరిక అనేది ప్రసాదంలాగా పెడతాం కదా, జస్ట్ అలా అనుకున్నాను. బట్ కాకపోతే ప్లాట్ఫామ్ మీద మొత్తం గరిక అలా ముందు ఇలాగ పరిస్తే బాగా అనిపించింది అనమాట. అందుకని ఆ పీట మీద మొత్తం గరిక పెడదామని చెప్పి మళ్ళీ వెళ్ళి కిందకి వెళ్ళి గరిక ఇంకా కోసుకొని వచ్చాను. అంతా గరికతో మళ్ళీ ఫుల్గా పీట మొత్తం కూడా గరికతో ముందుకు మంచిగా చేస్తూ ఉన్నాను అనమాట. అలాగా గరికని ముందుకి పడేలాగా.
సో గరికి ఇంకా పూర్తిగా సరిపోలేదు ప్లాట్ఫామ్ చుట్టూరు పెట్టడానికి. మూడోసారి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. మూడోసారి కూడా మళ్ళీ వెళ్ళి చుట్టూరు మళ్ళీ ఒకసారి మొత్తం పెట్టాను. పెట్టి కింద ఉన్న చిన్న చిన్నవి అన్నీ అలాంటివన్నీ కట్ చేశాను. కట్ చేశాక వైల్డ్ రోసెస్ అని చెప్పా కదా, పింక్ కలర్ వైల్డ్ రోసెస్ పెట్టాను. వైల్డ్ రోసెస్ తెచ్చినాయి. అలాగే ఇక్కడ రకరకాల కొన్ని నాకు చెట్లు మంచిగా అనిపించినవి అన్నీ కట్ చేసి తీసుకొచ్చాను అనమాట. అవన్నీ కూడా చుట్టూరు వినాయకుడికి మంచిగా డెకరేట్ చేశాను కుదిరినంతలో ఫుల్గా. అన్నీ కూడా ఇప్పుడు కెనడాలో మనకి మామూలుగా రెగ్యులర్గా అన్ని డేస్లో దొరికేవి అవి. నేనేమి స్పెషల్గా ఏమి ఏది స్టోర్కి వెళ్ళి కొనలేదు ఎక్కడ కూడా. జస్ట్ నేను వినాయకుడికి కూడా మొత్తం చేసిందంతా ఏంటంటే క్లే ఒకటి కొన్నాను నేను డాలరామా నుంచి. డాలరామా నుంచి క్లే కొన్నది, అది ఒక్కొక్క ప్యాకెట్ $2. సో $4లో అయిపోయింది అది కూడా. $4 అంటే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారం 4 6 24, $250, 250 రూపీస్ అనుకోండి మనకి ఇప్పుడు ఉన్న రేట్ ప్రకారం. అంత 250 రూపీస్ పెడితే ఆ క్లే మనం ఓన్గా చేసుకున్నాం. ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్ యాక్చువల్గా. మనం చేతితో చేసిన వినాయకుడికి పూజ చేయడం అనేది ఫస్ట్ టైం ఇలాగ మంచిగా ప్రొఫెషనల్గా. అంటే లాస్ట్ 2 ఇయర్స్ మేము ఏం చేసామంటే యాక్చువల్గా పసుపుతో చేసుకున్నాం ఒకసారి వినాయకుడిని, ఇంకోసారి ఏమో చపాతీ పిండి కలిపి రంగు కోసం పసుపు వేసి మళ్ళీ అలా చేసాము. ఈసారి మాత్రం ప్రొఫెషనల్గా క్లే తెచ్చుకొని చేసాం. అలాగే ఈసారి మామూలుగా మేము లాస్ట్ టైం చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఉండ్రాలు చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. బంగారు తల్లి తలస్నానం చేసి వచ్చేటప్పటికల్లా మేము బంగారు తల్లి వెళ్తూ వెళ్తూ నాకు చెప్పెళ్ళింది రెసిపీ ఎలా చేయాలో. సో ఉండ్రాలకి కావాల్సినవి అన్నీ పెట్టుకున్నాం. ఉండ్రాలకి మేము ఏం తీసుకున్నాం అంటే యాక్చువల్గా పచ్చిపప్పు ఒక గంట సేపు నానబెట్టామన్నమాట నీళ్ళల్లో. ఆ తర్వాత దాన్ని పొయ్యి మీద నీళ్ళు పోసి కొంచెం పచ్చిపప్పు వేసి కొంచెం ఉడికాక ఆ తర్వాత మనం బెల్లము ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో వేసుకొని బెల్లం కూడా ఒక వాటర్ వాటర్గా అయిపోయాక ఆ బెల్లం వాటర్ వాటర్గా అయినాక ఒక కప్పు సేమ్ కప్పు బెల్లంకి కప్పు వరిపిండి వేసాం. వరిపిండి వేయగానే మొత్తం వితిన్ అసలు అదే మ్యాజిక్లా అనిపించింది. వితిన్ 1 మినిట్లోనే మొత్తం గడ్డగట్టేసింది, మొత్తం అంతా పొడి పిండిలా వచ్చేసింది. సో ఆ పిండిని ఇప్పుడు బంగారు తల్లి ఇడ్లీ ప్లేట్లో నెయ్యి రాసి కింద ఉండ్రాల్లాగా మళ్ళీ ఆవిరి కుడుముల్లాగా పెడుతుంది అనమాట. సో వీటిని మేము ఏం చేస్తున్నామంటే ఇవి చేస్తున్నప్పుడే మేము ఆల్రెడీ పొయ్యి మీద మీకు వెనకాల పొగ వస్తుంది కదా, ఇడ్లీ పాత్ర పెట్టాం. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి బాయిలింగ్ చేస్తున్నాం. సో ఆ ఇడ్లీ ప్లేట్లో అన్నీ పెట్టి ఆవిరి పడుతున్నాం అనమాట. అది కూడా 15 మినిట్స్లో అయిపోయింది. 15 మినిట్స్ ఆవిరి పెడితే అవి కరెక్ట్ మంచిగా మనకి ఆవిరి కుడుములా వస్తున్నాయి. సో బంగారు తల్లిది ఒక లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ టైం నోవాస్కోషియా వచ్చినప్పుడు మిడిల్ సైకిల్లో ఉన్నప్పుడు ఒక రెసిపీలా అంటే ఒక విధానం కనుక్కుంది ప్రసాదాలు చేయడానికి ఈజీగా. ఏంటి అంటే ఒకసారి రైస్ పెట్టేసి దాని నుంచే ఒక 3 ప్రసాదాలు చేసేలాగా ఒకసారి రైస్ పెట్టేసి దాంతో పులిహోర, దద్దోజనము, మళ్ళీ అదే రైస్తో చక్కెర పొంగలి అనమాట. సో ఈ మూడు ఒకేసారి ఒకసారి రైస్ పెడితే ఈ మూడు ఐటమ్స్ చేసేసుకోవచ్చు. అది కనిపెట్టింది మంచిగా, అసలు నాకైతే హైలైట్ అనమాట అది. అంటే ఇదివరకు ఎవరైనా వేరే వాళ్ళు ఏమైనా చేసేవాళ్ళని మాకైతే తెలియదు, కానీ ఎప్పుడు మేము ఎవరు మా పేరెంట్స్ని కానీ ఎవరిని అడగలేదు. బట్ సంహవ్ బంగారు తల్లి కనిపించింది అలా చేస్తే ఈజీగా అయిపోద్దని. సో అప్పటి నుంచి ఇలా చేయడం మొదలుపెట్టాం అనమాట. సో ఇక్కడ ఫ్రెండ్స్ మాకు మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్తే ఫ్రెండ్స్ యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అప్పుడు వెళ్ళలేదని చెప్పి ఆ తర్వాత వెళ్ళామని చెప్పి ఒకళ్ళు వినాయకుడిని మాకు గిఫ్ట్గా ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్ లాగా. వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు డిన్నర్కి వెళ్ళి వినిత అని. సో వాళ్ళు ఇచ్చారన్నమాట వినాయకుడిని. ఆ వినాయకుడిని కూడా మొదటి రోజు ఇవ్వాలే పూజ చేసి కొంచెం ప్రాణప్రతిష్ఠ చేస్తానంటే బంగారు తల్లి ఎక్కిరిస్తుంది అన్నమాట, నువ్వు అన్నిటికీ ప్రాణప్రతిష్ఠ చేస్తావు రా కనబడిన వాటన్నిటికీ అని అంది. బట్ కానీ వినాయకుడిని మంచిగా అలాగా డెకరేట్ చేసుకుందన్నమాట బంగారు తల్లి. ఒక బౌల్లో పెట్టుకొని ఫుల్గా వినాయకుడిని మొత్తం నీళ్ళు పోసి ఆ వైల్డ్ రోసెస్ అవన్నీ కూడా వేసినవి. వైల్డ్ రోజెస్ అంటే ఏంటంటే అడవిలో పెరిగేవన్నమాట. అవేమి సపరేట్గా మనమేమి పెంచుకోవాల్సిన అవసరం బుకేలకి వాటికి లాగా ఉండవు, ఇవి తొందరగా వాడిపోతాయి కూడా. సో ఆ వైల్డ్ రోజెస్ అన్నీ కూడా ఫుల్గా నీళ్ళల్లో వేసింది. అంతా డెకరేషన్ వచ్చాక మళ్ళీ లాస్ట్లో బంగారు తల్లి వచ్చి కొంచెం ఫినిషింగ్ టచ్లు ఇచ్చిందన్నమాట ఫుల్గా వినాయకుడికి. సో ఇప్పుడు ఆ రైస్ ఐటమ్ నుంచి చేస్తుందని చెప్పాను కదా మూడు. సో ఒకటి అయిపోయింది అది రైస్ ఐటమ్. ఫస్ట్ది ఏంటంటే చక్కెర పొంగలి సైమల్టేనియస్ జరుగుతుంది. చక్కెర పొంగలి కలుపుతుంది. చక్కెర పొంగలికి తను ఏం తీసుకుందంటే నీళ్ళల్లో బెల్లం వేసింది. యాక్చువల్గా బెల్లం వేసి బెల్లం కరిగాక ఫుల్గా రైస్, వండిన రైస్ ఉంది కదా, ఆ వండిన రైస్ వేసేసింది. రైస్ వేసి కొంచెం ఉడుకుతున్నప్పుడు పాలు పోసింది అన్నమాట. పాలు పోసి అది అవుతుంది, పొయ్యి మీద పెట్టింది, అది అవుతుంది. అది అవుతున్నప్పుడే రైస్ ఇంకో బౌల్లో తీసుకొని దద్దోజనం కలుపుతుంది ఇంకో పక్కన. అసలు బంగారు తల్లి చూసారు కదా ఎంత మల్టీ టాస్కింగ్, ఫుల్గా అసలు ఇచ్చి పడేస్తుంది, అటు ఇటు అటు ఇటు పరిగెడుతూనే ఉంది. మీరు టైం ల్యాప్స్లో పరిగెడుతుంది అనిపిస్తుందేమో కానీ లిటరల్లీ రియల్గా కూడా ఫుల్ పరిగెడుతూనే ఉంది, అటు ఇటు అటు ఇటు అటు ఇటు ప్రసాదాలు అవన్నీ చేయడానికి లేట్ అయిపోతుందని చెప్పి ఫుల్గా. ఈ లోపల నేను మంచిగా ఆవిరి కుడుములు వచ్చినాయి, ఆవిరి కుడుములన్నీ తీసేసేసి బౌల్లో పెట్టి ఫస్ట్ ప్రసాదం కింద దేవుడికి అవే పెట్టబోతున్నాను అనమాట. ఎందుకంటే వినాయకుడికి మంచిగా కుడుములు అంటే బాగా ఇష్టము. లాస్ట్ 2 years మేము ఇద్దరం కలిసి ఉన్నప్పుడు మేము అలా చేయడం మాకు కుదరలేదు. ఈసారి ధైర్యం చేసి చేయడం నేర్చుకున్నాము. బట్ కానీ చాలా అంటే చాలా ఈజీగా ఉంది. నెక్స్ట్ టైం నుంచి ప్రతిసారి పక్కా చేస్తామని ఫిక్స్ అయిపోయాం, అంత ఈజీగా ఉందన్నమాట. సో బోనా ఇప్పుడు బంగారు తల్లి ఇప్పుడు ఏమేం చేస్తుందంటే యాక్చువల్గా చక్కెర పొంగల్ చేస్తుంది, సైమల్టేనియస్గా దద్దోజనం చేస్తుంది, దద్దోజనంతో పాటు తిరగమాత వేస్తుంది అనమాట. పులిహోరకి లెమన్ రైస్ చేస్తున్నాం, లెమన్ రైస్కి తిరగమాత కూడా వేస్తుంది.
ఫుల్గా ఎవరైనా కానీ ఇక్కడ ఇప్పుడు కెనడా అని కానీ యూఎస్ కానీ ఎవరైనా ఎక్కడైనా ఉన్నోళ్ళు, బయట కంట్రీలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఇద్దరే ఉంటారు మ్యాక్సిమం. పేరెంట్స్ వీళ్ళు ఎవరు ఉండరు కదా, ఇద్దరే ఉంటే వాళ్ళకి ఏమైనా ప్రసాదాలు ఇలాంటివి చేసుకొని ఉంటే ఈజీగా అయిపోవాలంటే ఇది ఒకటే టెక్నిక్. ఒక్కసారి రైస్ పెట్టుకుంటే మనం మినిమం మన ఇష్టాన్ని బట్టి 2 to 3 quantities పెట్టి, క్వాంటిటీ కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటే రైస్ 2 to 3 ప్రసాదాలు చేసుకోవచ్చు అన్నమాట. దాని నుంచే ఈజీ ప్రసాదాలు, అవి కూడా పెద్ద ఏం ఇబ్బంది ఏమి ఉండదు. నిమ్మకాయ పులిహోరకి జస్ట్ నిమ్మకాయ ఉప్పు వేయడం, తిరగమాత గింజలు వేసేసుకొని మిరపకాయలు వేసేసుకొని కలిపేసుకుంటూ పసుపు వేసుకొని కలిపేసుకుంటే నిమ్మకాయ పులిహోర అయిపోతుంది వెంటనే. దద్దోజనంకి ఆల్రెడీ పెరుగన్నం కలిపి అన్నంలో పెరుగు కలిపేసేసి ఫుల్గా తిరగమాత వేసేస్తే దద్దోజనం అయిపోయింది. చక్కెర పొంగల్ కింద చెప్పా కదా, మీరు రకరకాలుగా చేసుకోవచ్చు. పాలు పోసుకొని, నీళ్ళు బదులు పాలు పోసుకొని, పాలు ఉడుకుతున్నప్పుడు బెల్లం వేసుకొని, బెల్లం కూడా కరిగిపోయాక అప్పుడు రైస్ వేసుకుంటే సరిపోద్ది. లేదనుకుంటే నీళ్ళు వేసుకొని నీళ్ళలో బెల్లం కరిగించుకొని ఆ తర్వాత రైస్ వేసి తర్వాత పాలు కూడా పోసుకోవచ్చు. మీ కన్వీనియన్స్ ప్రకారం చేసుకోవచ్చు అన్నమాట. అలాగా
అలానే చేయాలి. యాక్చువల్గా నేను మర్చిపోయా, పాలు నువ్వు అన్నప్పుడు గుర్తొచ్చింది పాలేరు.
అది బంగారు తల్లి అలా పాలేయడం మర్చిపోయిందంట. సో లక్కీగా నేను గుర్తు చేశాను. అయితే అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి అలా నాకు. సో ఇలా మేము మామూలుగా మా కొత్త ఇంట్లో ఇలా ఫస్ట్ టైం పూజ చేసుకుంటుంటే మాకు అసలు ఎంత పీస్ఫుల్గా అండ్ హ్యాపీగా అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించింది మొదటిసారి. అందుకనే నేను వినాయకుడు కూడా చాలా మంచిగా డెకరేట్ చేసుకోగలిగాం. ఇదే మేము ఇప్పుడు మేమిద్దరం కలిసి ఉండడం మొదలుపెట్టాక మేమిద్దరంగా మాకు మేముగా చేసుకున్న వినాయకుని పూజ ఇదే మంచిగా చేసుకుంది. అంటే డెకరేషన్ చేసి ప్రొఫెషనల్గా మంచిగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఫస్ట్లో ఫోటో చూశారు కదా, అంత మంచిగా వచ్చిందన్నమాట. ఇండియాలో రేంజ్కి రాలేదు కానీ బట్ స్టిల్ మాకున్నంతలో మేము మంచిగా చేసుకోగలిగాం అనిపించింది మాకు. సో మీరు కూడా ఎవరైనా కెనడాలో ఉంటే మంచిగా మీరు క్లేతో ఖచ్చితంగా వినాయకుడిని ట్రై చేయండి. ఈసారి ఒకవేళ మిస్ అయినా కానీ నెక్స్ట్ టైం అట్లీస్ట్ క్లే తెచ్చుకొని వినాయకుడిని చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది యాక్చువల్ క్లే. మీరు అందులో ఏమి వాటర్ అవేం మట్టి తెచ్చుకొని ఏదో బంకమట్టి కనుక నీళ్ళు కలిపి కలపాల్సిన అవసరం కూడా అలాంటిది ఏం లేదు. Just already fully readymade, just తెచ్చుకొని మనం ముద్దలా తెచ్చుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. మీరు వినాయకుడి కన్నా ముందే ఏమన్నా ప్రాక్టీస్లా చేయాలనుకున్నా కానీ ముందే ఫుల్ ప్రాక్టీస్లు చేయవచ్చు అనమాట యాక్చువల్గా.
ప్రాక్టీస్లా చేసి ఫుల్ చేయవచ్చు. సడన్గా బంగారు తల్లి ఎందుకు మాయమైపోయిందంటే, మా నైబర్ దగ్గర యాక్చువల్గా ఒక చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టుకి గుబురుగా ఇలా పువ్వులు ఉంటున్నాయి, తెల్ల పువ్వులు. సో ఆ తెల్ల పువ్వులు మొన్నటి నుంచి అంటుందన్నమాట. మొన్న పూజ వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అడుగుతూ అడుగుతుంది, అడగలేదు. ఈసారి ఫిక్స్ అయిపోయింది వెళ్ళి అడగాలని. సో వెళ్ళి అడిగి తీసుకొని వచ్చింది. అందుకనే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉందన్నమాట. ఆ తెల్లగా గుబురు గుబురుగా మంచిగా అవి కూడా తెచ్చి ఫినిషింగ్ టచ్ ఇచ్చింది దేవుడికి మంచిగా. ఆమె కూడా మంచిగా, ఆమె పేరు జోయానా అంట, జువానా అంట ఆమె పేరు.
జువానా.
ఇంగ్లాండ్ నుంచి వచ్చింది ఆమె. 1975లో వచ్చిందంట ఆమె ఇక్కడ. అప్పటి నుంచి ఇక్కడే ఉంటుంది. సో ఆమె కూడా మంచి ఫ్రెండ్లీగా ఉంది, ఇచ్చిందంట బోనా. అప్పుడు మంచిగా నేను ఈవినింగ్ ప్రసాదం ఇస్తానంటే యా యా షూర్ షూర్ అని చెప్పి అడిగిందంట. పక్కన కూడా మాకు ఆమె పక్కన కూడా నార్త్ ఇండియన్స్ ఉంటారు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇస్తారు అని చెప్పి చెప్పిందంట. సో మేము ఇంకా అదే ఇప్పుడే ప్రసాదాలన్నీ రెడీ అయినాయి కదా, పూజ అయిపోయాక ఇద్దామని చెప్పి అనుకున్నాం. ఇప్పుడే మొత్తం అన్ని ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి. మరి కొద్దిసేపట్లో ఫుల్గా పూజ కూడా మొదలు పెట్టాలి. యాక్చువల్గా నాకేమో ఈ టైంలోనే కరెక్ట్గా నేను ఎందుకు కనబడతలేదంటే ఇదే టైంలో పర్ఫెక్ట్ నాకు బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్లో ఇరుక్కుపోయాను నేను. బంగారు తల్లి అందుకనే సోల్గా ఒకటే ఫుల్గా అన్ని ప్రసాదాలన్నీ మొదలుపెట్టింది. మొత్తానికి ఫైనల్లీ నా మీటింగ్ కూడా అయిపోయి వచ్చాను నేను. వచ్చి జాయిన్ అయ్యాను పూజలో. నేను కూడా మొత్తం పూజా కార్యక్రమం అనేది ఇప్పుడు యాక్చువల్గా మేమంతా దేవుణ్ణి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పూజా కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం అనమాట. సో పూజకు కూడా మా దగ్గర ఏమి బుక్కులు లేవు యాక్చువల్గా. మన దగ్గర వినాయకుని వ్రతకల్పం బుక్కులు ఉంటాయి కదా, ఆ బుక్కులు లేవు మా దగ్గర. సో ఏం చేశానంటే నేను గూగుల్లో జస్ట్ వినాయకుని వ్రతకల్పం అని చెప్పి టైప్ చేస్తే ఒక PDF, Telugu one వాళ్ళది PDF వచ్చింది, చాలా బాగుంది. సో దాంట్లో మొత్తం పూజా విధానం అన్నీ కూడా రాశారు. సో అది తీసుకొని మాకు ఇప్పుడు ఆల్రెడీ మేమంతా డెకరేషన్ ఇవంతా ఆల్రెడీ అయిపోయినాయి కాబట్టి పూజా విధానంలో మొత్తం చాలా వరకు అయిపోయినాయి కదా. సో పైన పూజా విధానంలో అవన్నీ అయిపోయినాయి, అన్నీ స్కిప్ చేసేసి డైరెక్ట్గా పూజ మొదలుపెట్టాము, మంత్రాలు అవి చదువుకోవడం. సో ఎవరైనా కానీ కెనడా రావాలనుకున్నా లేదంటే ఏదైనా వేరే కంట్రీకి వెళ్ళాలన్నా కానీ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనకి ఇండియాకి ఇండియాలో దొరికే అన్ని సామాన్లు మోస్ట్ ఆఫ్ the time 90% పక్కా అన్ని దొరుకుతాయి. అసలు ఏరియాని బట్టి అయితే యూఎస్సీ లాంటి ఏరియాలో మంచి మంచి ఏరియాల్లో అయితే మొత్తం 100% ఇండియాలో దొరికేవన్నీ అక్కడ కూడా ఫుల్గా దొరుకుతాయి. మీరు ఏదైనా చెప్పండి, ఎనీ ఆకులు కానీ అన్నీ తెప్పిస్తారు ఫుల్గా యూఎస్ అలాంటి ఏరియాలో. బట్ హ్యాలిఫాక్స్లో మా ఏరియాకి అన్ని ఎక్కువ రావు కాబట్టి మాకున్న వాటిలో
ఇండియాలో కూడా దొరకట్లేదు కొన్ని, అవి ఇక్కడ దొరుకుతున్నాయి.
మన చిన్నప్పుడు దొరికినవి.
యా, ఇప్పుడు చిన్న చిన్నప్పుడు దొరికే సామాన్లు కూడా ఇండియాలో ఇప్పుడు ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇండియాలో అమ్ముతున్నారు లేదో తెలియదు కానీ ఇక్కడ తీసుకొస్తున్నారు జనాలు. అంతగా మొదలైందన్నమాట. ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ రౌండ్ తిరిగి పాతకాలానికి వెళ్తున్నారు. సో నన్ను నేనేదో ఫోన్ చూస్తున్నానని చెప్పి తిట్టుకోబాకండి. పూజ చేస్తూ ఉంటుంటే, బంగారు తల్లి పూజ చేస్తుంటే నేను ఫోన్ చూస్తున్నానేమో అని. ఫోన్లోనే పీడిఎఫ్ ఉంది. సో ఆ పీడిఎఫ్ చూసి పూజ చేస్తున్నాను అనమాట. సో నేను పక్కకు తిరిగి పద్దాకలు మాట్లాడుతున్నాను కదా, అది ఎందుకంటే మా ఇంట్లో మా కజిన్ ఉన్నాడు వాస్తు అని. సో తను వచ్చి మా వెనక మళ్ళీ కూర్చోమంటే కూర్చొని అన్నాడు. సో నేను ఏడ కూర్చుంటానని చెప్పి కెమెరా పక్కన కూర్చున్నాడు. సో అప్పుడప్పుడు తన వైపు తిరిగి మాట్లాడుతున్నాను అనమాట. నేనేదో ఏంద్రా ఈడు పక్క తిప్పుతున్నాడు తల అనుకోబాకండి, ఎవరు లేకుండా. సో మనం తెలుగులో కష్టపడుతున్నాం అని చెప్పి కొన్ని చదివాక శ్లోకాలు బంగారు తల్లి తీసుకొని బంగారు తల్లి చదవడం మొదలుపెట్టిందన్నమాట. బంగారు తల్లి నాకన్నా తెలుగు బాగా చదివిద్ది. మనం ఇప్పటికి తెలుగు చదివి చాలా ఏళ్ళు అవుతుంది కదా, అంటే ఇప్పుడు తెలుగు మీడియం నేను ఇంటర్మీడియట్ వరకు చదివాను, 12th class వరకు అనుకోండి. బీ ఫార్మసీ నుంచి మొత్తం అంటే 2007 నుంచి మొత్తం ఇంక ఇంగ్లీష్లోనే కదా, 2007 కూడా కాదు యాక్చువల్ 2005 నుంచి ఇంటర్మీడియట్ కూడా ఇంగ్లీష్ మీడియమే, అక్కడి నుంచి ఇంగ్లీష్ మీడియం కాబట్టి అప్పుడప్పుడు పూజల కోసం చదవడం, లేదంటే ఏమన్నా తెలుగు ఆర్టికల్స్ ఏమైనా చదివితే అప్పుడప్పుడు చదవడం తప్పితే రాయడం అనేది అసలు ఇంపాసిబుల్ నాకైతే. ఇప్పుడు కూడా రాయాలంటే మొత్తం బంగారు తల్లి హెల్ప్ చేసింది, ప్రూఫ్ రీడింగ్ చేసింది అన్నమాట. నేను ఏమన్నా గూగుల్ అసిస్టెన్స్ ఉండేది, గూగుల్ అసిస్టెన్స్లో టైప్ చేస్తే అది చూపిస్తే బంగారు తల్లి చూసి కన్ఫర్మ్ చేశాకే నేను పోస్ట్ చేస్తాను. సో అలా కొన్ని కొన్ని నేను చదువుతూ కొన్ని బంగారు తల్లి చదువుతూ అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట ఫుల్గా పూజని. కానీ చెప్పాలి, తెలుగు వన్ వాడు పీడిఎఫ్ మాత్రం మంచిగా నీట్గా ఇచ్చాడు, చాలా మంచిగా. సో ఇప్పుడు మంగళహారతులు ఇస్తున్నాం అనమాట స్వామికి. మంగళహారతులు ఇస్తూ హారతిస్తూ మంగళహారతి ఇచ్చాం. కింద కూర్చోవడం అలవాటు తప్పి నడుము నొప్పి పుడతా ఫుల్గా అప్పుడప్పుడు కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది. మాకు ఆ క్యూరియస్ సెట్ మీకు ఆ మూల కనబడుతుంది కదా పూజా మందిరం, ఆ పూజా మందిరం కూడా యాక్చువల్గా డార్ట్మౌత్ ఇప్పుడు మేము ఉండే ఏరియాలోనే ఒకళ్ళు పెద్దవాళ్ళు ఇచ్చారన్నమాట. అది నాకు తెలిసి ఫ్రీగానే ఇచ్చినట్టున్నారు, ఫ్రీ $20 కొంతకు ఇచ్చినట్టున్నారు. అది మాత్రం చాలా బాగా పడుతుంది పూజా మందిరంగా, మంచిగా లోపల లైట్ ఉండి రెండు ర్యాకులు వచ్చినాయి, కింద అన్ని సామాన్లు, పైన ఏమో దేవుళ్ళని పెట్టుకొని మంచిగా వాడుకుంటున్నాం. దాని కింద ఒకటి ఆరెంజ్ది వేసామన్నమాట దేవుడిది. అది కూడా మాకు లండన్లో ఉన్నప్పుడు మా ఇంటి సూపర్వైజర్ ఒక ఆవిడ ఇండియన్ ఆమె కాదు, ఇండియన్ ఆరిజిన్ గయానాలో ఉండేదంట ముసలావిడ. సో ఆమె దగ్గర చాలా ఉన్నాయని చెప్పి మాకు అది ఇచ్చిందన్నమాట. అది ఇప్పుడు కూడా మేము దేవుళ్ళ కింద పెట్టుకొని వాడుకుంటున్నాం.
సో ఇప్పుడే దేవుడిది వ్రత సంకల్పం కథ మొదలైంది యాక్చువల్గా. సో మెయిన్ ఇప్పుడు అందరూ కూడా ఎందుకు వినాయక చవితి అప్పుడు చేసుకోవాలి అంటే, మెయిన్గా వినాయక చవితి అప్పుడు వినాయకుడు ఆయన బర్త్డే ప్లస్ అది కాకుండా ఆయన ఫుల్గా ఆవిరి కుడుములు అవన్నీ తినేసి రావడం చూసి ఆయన దండం పెట్టుకోవడానికి కాళ్ళకి వంగి దండం పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటే కాళ్ళు ఆయన పొట్ట తగులుతుంది కానీ చేతులు అందట్లేదని చెప్పి దండం పెట్టుకోలేకపోతుందని చెప్పి శివుని ఎత్తు మీద ఉన్న చంద్రుడు నవ్వుతాడనమాట. నవ్వగానే పొట్ట పగిలిపోయి వినాయకుడు అక్కడే పడిపోయి చనిపోతారు. సో ఆయనకి ప్రాణం పోయి ఆయనకి అప్పుడు పార్వతీదేవి చంద్రునికి శాపం ఇచ్చిందన్నమాట. ఆ శాపానికి తొలగడానికి ఆయన కోరుకుంటే, చంద్రుడు కోరుకుంటే దానికి ఓకే, ఇలాగా ఆ పుట్టినరోజు ఆయన పుట్టినరోజు చేసావు కాబట్టి పుట్టినరోజు ఎవరైనా ఇలా చంద్రుని చూస్తే నీలాప నిందలు జరుగుతాయి అని చెప్పి అన్నారు. బట్ కానీ అది కూడా కష్టం అయిపోతుందని అర్థమయ్యి శమంతకమణి ఇప్పుడు కృష్ణుడు కూడా అది కష్టపడడం వల్ల కృష్ణుడు ఆయన ఈ కథని కనుక ఎవరైతే వింటారో అప్పుడు చంద్రుని చూసినా ఇబ్బంది ఏమి ఉండదని చెప్పి పెట్టారు. ఆ రోజు నుంచి అందరూ కూడా వినాయక చవితి అప్పుడు ఈ వ్రత సంకల్పంలో వ్రత కథని మాత్రం పక్కగా చెప్పడం మొదలవుతుంది. సో ఎవరైనా పూజ చేసుకున్న వాళ్ళు ప్రశాంతంగా చేసుకొని ఇది కూడా మంచిగా వ్రతం కూడా చేసుకొని కథ మాత్రం పక్కా వినండి. చంద్రుని పక్కా చూస్తాం మనం, చూడకుండా అయితే జరగదు, చంద్రుడు ఉంటాడు కాబట్టి. సో ఇలా మా ఇంట్లో మేము కొనుక్కున్న మా ఇంట్లో మొదటిసారి వినాయకుని పూజ మంచిగా సక్సెస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకోగలిగాము. చాలా బాగా అనిపించింది మాకు. వినాయకుడు కూడా మంచిగా వచ్చాడు, అంతా మంచిగా జరిగింది. చూశారు కదా, నాకు తెలిసి మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
అందరితో షేర్ చేయండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.
హ్యాపీ వినాయక చవితి.
అందరికీ మరొకసారి శ్రీ క్రోధీనామ సంవత్సర వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you so much.
Bye.
Bye friends.